ప్రార్థనకు జవాబిస్తాడని నాకెలా తెలుసు? రోజలిండ్ గోఫార్త్ తన ప్రార్థనా పరిచర్య మూలముగా ప్రసిద్ధి పొందింది. తాను వ్రాసిన దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడని నాకెలా తెలుసు అనే చిన్న పుస్తకంలో వారి పరిచర్యలో ప్రార్థనలకు ప్రభువిచ్చిన జవాబులను గూర్చిన వృత్తాంతములను శ్రీమతి గోఫోర్త్ వివరించారు. తన చిన్నతనంలో తన తాతగారి గురించి తన తల్లి చెప్పిన వృత్తాంతమును బట్టి ప్రార్థనలో శక్తి ఉందని రోజాలిండ్ విశ్వసించింది. ఆవిడ తాతగారు బాలునిగా ఉన్నప్పుడు ఒక దట్టమైన అరణ్యానికి సమీపంలో నివసించే తన సమీప బంధువులను చూచి వచ్చేందుకు వెళ్ళాడు. ఒకనాడు వారందరూ అడవి పూలను తెచ్చుకోవడానికి అడవిలోనికి వెళ్ళి దారి తప్పిపోయారు. ఎంత ప్రయత్నించినా దారి తెలియకపోవడంతో వారందరూ రోదించడం ఆరంభించారు. దాంతో వారందరిలోకి పెద్దదైన ఒక పాప అందరినీ ధైర్యపరుస్తూ, అమ్మ చనిపోతున్న సమయంలో ఇక మీదట మనకు ఏ కష్టం వచ్చినా ఏసయ్యకు చెప్పుకోవాలని చెప్పింది కదా, మనం ఇప్పుడు మోకరించి ఆయనకు ప్రార్థించి మనలను ఇంటికి తీసుకువెళ్ళమని అడుగుదాము అని చెప్పింది. దాంతో ఆ ముగ్గురు పిల్లలు అడవిలో మోకరించి ప్రార్థన చేశారు. వారు తమ కన్నులు తెరిచినప్పుడు వారిలో ఒకరు తన ఎదుట ఒక బుల్లి పిట్ట తన చేతికి అందేంత దూరంలో ఉండడం చూచి దానిని పట్టుకోబోగా అది గెంతుకుంటూ ప్రక్కకు జరిగింది. కానీ ఎగిరిపోలేదు. పిల్లలు ముచ్చటపడుతూ దానిని వెంబడించారు. కొంతసేపు ఆ పిట్ట వారిని ఆట పట్టించిన తరువాత తటాలున ఎగిరిపోయింది. పిల్లలు తమ కన్నులెత్తి చూచినప్పుడు వారికి దూరంగా తమ ఇల్లు కనబడుతూ ఉంటుంది. తన తాతగారి వృత్తాంతమును శ్రీమతి గోఫోర్త్ ఎన్నడూ మర్చిపోలేదు. 1900 సంవత్సరంలో జరిగిన బాక్సర్ తిరుగుబాటులో గోఫోర్త్ ఎంతో హింసను అనుభవించి మంచూరియా మరియు కొరియాలలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ ఆ బుల్లిపిట్టను శ్రీమతి గోఫోర్త్ మర్చిపోలేదు. కష్టములో ఉన్నప్పుడు నేను ఒక చిన్న బిడ్డ చెప్పుకున్నట్లు నా కష్టమును ఏసయ్యకు చెప్పుకోవడం నాకేమీ ఆశ్చర్యం అనిపించదు అని తాను వ్రాసుకున్నది. కానీ ప్రార్థించిన మీదట దేవుని నుండి గొప్ప జవాబులను ఆవిడ ఆశించేది. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?